నమస్తే అందరికీ. మీరు ఛాయ్ తాగే యాళ్ళకే చక్కటి వార్తలు పట్టుకొని వచ్చేసిన. ఇక నాష్టా చేసుకుంటా షాయ్ తాగుకుంటా మీరు అట్లా టీవీ చూడుర్రి, నేను ఇట్లా పటాపట్ వార్తలు చెప్పేసుకుంటా, సరేనా మరి? అమ్మో, ఈ గొలుసులు తెంపకపోయే దొంగ బడివేగాళ్ళు ఏమన్నా బరితెగిస్తుర్రా? ఎవ్వరు భయం లేకుండా పోయింది. చైన్ దొంగలేమో కళ్యమాకు తెంపినంత అలకగా చైన్లు తెంపి పరారైతుర్రు. ఇక వస్తువుల దొంగలేమో పందికొక్కు లెక్క జొర్రి దొరికిన కాడికి ఎత్తుకపోతుర్రు. సీసీ కెమెరాల పుణ్యమా అని ఇవన్నీ చూసే భాగ్యం మనకు దొరుకుతుంది. పెయ్యొంచి కష్టపడి పనిచేసుక బతక శాతగాని బద్మాషోళ్ళు ఇట్లా మంది కష్టాన్ని దోసుకునేందుకు తెగబడుతున్నారు. హైదరాబాద్ నార్సింగ్ దగ్గరలున్న అల్కాపూర్ టౌన్షిప్లా ఒక ఆమె తొవ్వెంట నడుచుకుంటా పోతుంది. ఆమె వెనుక పొంటే గీ బద్మాషోడు నడుచుకుంటా వచ్చిండు. ఇక అటు ఇటు చూసిండు, పుటుక్కున షెయిన్ తెంపిండు, బుడుగ్గున ఆ నుంచి ఉరికిండు. కింద పడ్డ తల్లేమో దొంగ దొంగ అని మొత్తుకుంటున్నది. అప్పటికే ఎదురుంగుండి ఇంట్లోకెళ్ళి ఒక ఆయన బయటకు ఉరికొచ్చిండు. కానీ వాడు అప్పటికే దొరకకుండా గిల్లయిండు. ఇక నార్సింగి పోలీసోళ్ళు కేసు రాసుకొని దొంగోని జాడ కోసం దోలాడుతుండ్రు. ఇగో తులం బంగారం మెడలేసుకుందామంటే భయం కాబట్టే గిసొంటి బట్టెవాస్గాలు చేయబట్టి అక్కడికా తట్లున్నదా? ఇక మేడ్చల్ జిల్లా అన్నోజుగూడలో కూడా సెల్ ఫోన్ షాపులో సుందెలకలు జొరినట్టు షటర్లు ఎత్తుకొని జొర్రి అరవై ఏడు సెల్ ఫోన్లు టీవీలు ఎత్తుకొని పోయిర్రు దొంగ తాషిడిగాళ్ళు. పక్క పక్క పొంటే ఉన్న మొబైల్ షాపులకు సూటి పెట్టిండ్రట. ఓ దాని డోర్ ఓపెన్ కాలే, ఇంకో దాంట్లో జొర్రి చేతికి దొరికిన ఫోన్లను లేపేసిండ్రు. టీవీలను కూడా బరువు అనుకొని ఇడిచిపెట్టనే ఇడిచిపెట్టలే, వాటిని సైతం పోతం పెట్టిండ్రు. తెల్లారి ఓనరచ్చి చూస్తే షాప్లో దొంగలు పడ్డరని తెలిసి పోలీసు వాళ్లకు ఫిర్యాదయిండు. ఇక వాళ్ళొచ్చి దుకాణమంతా చూసి దొంగల జాడ కనిపెడదామని చెప్పి పోయిండ్రు. ఇట్లా నిత్యం ఏన్నో కాడ మస్తుగా దొంగతనాలైతే అయితేనే ఉన్నాయి. సెక్యూరిటీ గట్టిగా పెట్టుకోవాలి, పోయినాక ఏడుస్తే ఏం లాభం చెప్పుర్రి. ఇప్పుడే కదా నోళ్ళ దొంగల ముచ్చట చెప్పింది, ఇదైతే ఇంకా ఘోరమైన వార్త. అన్యాయం పాడుగాను. అద్దుమ రాత్రి అయిందంటే సరేతి దొంగలు డ్యూటెక్కే టైం అనుకోవచ్చు, కానీ పట్ట వగటిలే నడి రోడ్డు మీద అందరు చూస్తుంటే జంకు బొంకు లేకుండా వచ్చి దర్జాగా బండ్లు పెట్టిన నాలుగు లక్షల రూపాయలను దొంగోడు ఎంత అలకగా కొట్టే తీసుకుపోయిండో చూస్తే ముక్కు మీద ఏలేసుకున్నాడు పక్క.
నాలుగు లక్షల రూపాయలు దగ్గర పెట్టుకుంటే ఎంత జాగ్రత్త ఉండాలి ఏం కథ. కానీ ఈ నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం కాంకుర్తికాడు ఉండే నారాయణ అనేటైనా మాత్రం ఏ ఎవలేం తీస్తారు తీ అన్నట్టే పోయిండు.
ఇంట్లో బిడ్డ పెళ్లి పెట్టుకున్నామని బంగారం బట్టలు కొనేటందుకు బ్యాంకుకు పోయి నాలుగు లక్షల పదివేలు ఇడిపించుకున్నాడు. ఇక వాటిని సంచిలో పెట్టుకొని బండికి తలిగేసుకొని తీసుకొస్తున్నాడు. నడిమిట్ల ఇంటోళ్ళు ఫోన్ చేసి కేకు డబల్ రొట్టెదేమని చెప్పిరట. ఇక ఓ బేకరీ కాడికి పోయి ఆ బేకరీ షాప్ ముంగట బండి పెట్టిండు. ఇంతలోనే దొంగోడాగో కాలెత్తే కుక్కొచ్చినట్టు వచ్చిండు. మిట్ట మిట్ట అటు ఇటు చూసిండు. చికెన్ కొడుతుంటే ఏదైనా ముక్క కింద పడితే లట్కన అందుకొని చూసే కుక్క ఎట్లా చూస్తుంటది, అగో సేమ్ అట్లనే బండికి తలిగేసిన పైసల సంచిని లట్కన గుంజుకున్నాడు. ఆడికేసి పరారైపోయిండు. నారాయణ అన్నేమో నిమ్మలంగా వెనకకు మరి చూడకుండా బేకరైన బ్రెడ్ ప్యాకెట్ ఇస్తే పట్టుకపోదామని చూస్తున్నాడు. వెనకపోంటి బేకారోడు వచ్చి బ్యాగ్ ఎత్తుకొని పోయింది తెలియకపాయే. నిమ్మలంగా బ్రెడ్ కవర్లో పెట్టించినాక బండికాడికి వచ్చి చూస్తే పైసల బ్యాగ్ కనవల్లే. ఇక గావరైపోయిండు. బేకరీ దుకాణం ముంగటున్న సీసీ కెమెరాలు చూస్తే దొంగోడు వచ్చి లేపేసింది మొత్తం కనిపించింది. ఇగేమున్నది లబ్బలిబ్బ మొత్తుకుంటా పోలీస్ స్టేషన్ కురికిండు. అయితే ఆ దొంగోడు ఏపాటో బ్యాంకులకెళ్ళి ఫాలో అయినట్టున్నాడు. బ్యాంకులల్లో పెద్ద పెద్ద అమౌంట్లు ఎవరు డ్రా చేస్తుర్రు, ఎవరు డిపాజిట్లు చేస్తుర్రు అన్నది రెక్కీ చేసి ఈ నారన్నకు సూటి పెట్టినట్టున్నాడు. జర ఎక్కువ తక్కువ పైసలు కొంటపోయేటప్పుడు పైలం అతి నమ్మకం పనిచేయదు ఎన్నడైనా. పాపం పెళ్లి పెట్టుకున్నప్పుడు గిట్లయితే ఎంత గోసుంటుంది వాళ్ళకు.
మనుషులల్లా మానవత్వం రోజుకింత తక్కువైతున్నదో అల్లా అంగట్ల ఎన్నన్నా కొనెక్కిచ్చే మాలు కూడా కాదయ్యా అది. అదే జీవరాశులల్లో చూడుర్రి, జాతి వైరం ఉన్నా కూడా జీవన్మరణ సమస్య వచ్చినప్పుడు అన్నీ ఒక్కటే అవుతున్నాయి. మనుషులను మించిన మంచితనంతో ఉంటున్నాయి. ఇంతకు ముచ్చటేందంటారా చూసిరా పోరిపురాగా.
మధ్యప్రదేశ్లున్న పెంచు రిజర్వ్ ఫారెస్టులో ఇచ్చంతరాల ముచ్చటైంది. ఒక అడవి పందిని వేటాడుకుంటా పెద్ద పులి తరుముకుంటూ వచ్చింది. పెద్ద పులి భయానికి తప్పించుకో చూసిన అడవి పంది కానక పోయి సియోల్ అనే ఊరి దగ్గరున్న వ్యవసాయం బావిలో పడ్డది. అడవి పందిని ఎట్లయినా ఇప్పుడు గావు పట్టాలని పులి కూడా అదే ఆవేశంతో బావిలో దుంకింది. తీరా బావిలో పడ్డాక రెండింటికి అర్థమైంది పైకెక్కలేనంత లోతుల పడ్డామని. ఇక అట్లకెళ్ళి పోయిన రైతులు బాయిల అడవి పంది పెద్ద పులి పడ్డది చూసిరు. అడవి పంది పక్కకే ఉన్న పులి ఏం చేయకపోయే వరకు ఆశ్చర్యపోయారు. ఫారెస్ట్ వాళ్ళకు మతలావిచ్చిరు. ఇక ఫారెస్ట్ వాళ్ళు క్రేన్ పట్టుకొని స్పాట్కు వచ్చిర్రు. పెద్ద పులిని బంధించేటందుకు బోను పట్టుకొచ్చిర్రు. ఇక అడవి పంది కోసం ఒక నవారు మంచాన్ని బోర్లేసి నీళ్ళకు దింపిర్రు. ఇక రెండు జీవాలు చూడురి, ఎక్కడైనా వేటే కావచ్చు కానీ ఇక్కడ మాత్రం వద్దు, ముందుగాలైతే ఈ గండం నుంచి గట్టెక్కిందే కావాలనుకున్నట్టున్నాయి రెండు జీవాలు. ఏం అదరలే బెదరలే. రెస్క్యూ టీం వాళ్ళు వచ్చి బోను కిందకేస్తే మాకోసమే వీళ్ళు వచ్చిర్రు అన్నట్టు వాటికి అర్థమైనట్టున్నది. బోను వేయంగానే చాలా కూలుగా పెద్ద పులి బోను లోపలికి పోయింది. పెద్ద పులి పోగానే అడవి పంది మంచంలో నిలబడ్డది. ఇగేమున్నది, క్రేన్ తోటి నిమ్మలంగా వాటిని మీద గుంజీరు. ఇక ఫారెస్ట్ వాళ్ళ బండ్లే వాటిని ఎక్కించుకొని మళ్ళా వాటిని అడవిలోకి తీసుకుపోయి ఇడిచిపెట్టిర్రు. అక్కడికత అట్లున్నదా? ఉత్తరప్రదేశ్ కుషీనగర్లో చూడురి, విశాల్ అనే ఈ స్నేక్ సేవియర్ బ్రదరు కెనాల్లా కొట్టుకపోతున్న పెద్ద కొండ శిల్వను సింగిల్ హ్యాండ్ తోటి ఎట్లా పట్టుకున్నాడో చూడు. అగో రెండు చేతులతోటి పట్టుకుంటేనే ఆగేటట్లేదు ఆ కొండ శిలువ. అసొంటిది లట్కన ఎంత మంచిగా పట్టిండు. ఏం గుండె బ్రదర్ నీదైతే. ఇక ఇట్లే ఈ భూమి మీద ఈ జీవాలకి ఇంకా ఆయుష్ బాకున్నది కాబట్టి బచాయించిపోయినాయి మనుషుల కంటపడి. అయితే ఇట్లా కలిసి ఉంటే ఎంత ఆపదొచ్చినా బయటపడొచ్చు అన్న నీతి కూడా ఈ పెద్ద పులి అడవి పంది ముచ్చట చూస్తుంటే అర్థమవుతున్నదిలే.
మంచిర్యాల జిల్లా జన్నారం ఇందనపల్లి కాడ చెక్ పోస్ట్ పెట్టి రాత్రి తొమ్మిది నుంచి పొద్దుగాల ఆరింటి దాకా రాకపోకలు బంద్ అని ఫారెస్ట్ వాళ్ళు పెట్టిన కొత్త రూల్ మీద జనం పెద్ద జంగే చేస్తుర్రు. దునియాలో ఏడలేని రూల్స్ అన్నీ ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళే పెడతారు, పెట్టి పబ్లిక్ ను ఆగం పట్టిస్తుర్రు అని సకల జనుల బందుకు పిలుపునిచ్చిర్రు. మంచిర్యాల జిల్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడవులను అడవి జీవాలను కాపాడేటందుకు బాగానే దండలాడుతుండ్రు. అడవి జీవాలను కాపాడాలన్న ఆరాటంలో మనుషులను పట్టించుకున్నాడు బంద్ చేసిండ్రని ఇటు జనం జంగు చేస్తుర్రు. ఏండ్ల సందీడ బతుకుతున్నాం, యాన్నుంచో వచ్చిన ఫారెస్ట్ ఆఫీసర్లు ఈడ మా మీద రూల్స్ రుద్ది మా పంత నములుతుర్రని జన్నారం మండల పబ్లిక్ అంతా ఒక్కటై సకల జనుల సమ్మెకు పిలుపునిచ్చిండ్రు. జన్నారం ఆదిలాబాద్ హైవే నడిమిట్ల కవ్వాల్ అభయారణ్యం ఉన్నది. ఇక తొవ్వెంటి రాత్రి బండ్లు పోతుంటే జీవాలకేదన్నా హాని అవుతుందని రాత్రి తొమ్మిది కాగానే జన్నారంకెళ్ళి ఆదిలాబాద్ పోయే తొవ్వ బందు పెట్టిర్రు ఫారెస్ట్ వాళ్ళు. ఇక పొద్దున్నాక తొవ్వల పోతే ఫారెస్ట్ సెస్ పేరు మీద పన్ను కూడా కట్టించుకుంటున్నారట. ఏడలేనట్టు ఈడ ఫారెస్ట్ పన్ను కట్టించుకుంటారు, మళ్ళా మా బండ్లు నడపద్దని చెప్తారు. ఏమన్నా సోయిన్న పనులేనా ఇవి అని జనం జంగు చేస్తుర్రు.
మా పట్ల కాసిన కాపర్లు మమ్ముల వాళ్ళ కోతులు వాళ్ళు వాళ్ళు మా ఊళ్ళోకి వెళ్ళి నడుస్తున్నారు. వాళ్ళు మేము వాళ్ళ జంగలకు పోతాట. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ఉందా? ఇది మేము తాతల తండ్రుల నుంచి పుట్టిన మా ఊరు, మేము వందల సంవత్సరాల నుంచి బతుకుతున్న మా ఊరు. వాళ్ళు నిన్న జాబ్ చేసి ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఇది న్యాయం కాదు.
జన్నారం కాడ తొవ్వ బందు పెట్టే వరకు ఆదిలాబాద్ పోయేటందుకు నూట యాభై కిలోమీటర్లు ఎక్కువ దూరం తిరిగి పోవాల్సి ఉంటుందట. మరి పది ఇరవై అంటే ఎట్నో గట్ల తిట్టుకుంటైనా తిరిగిపోతారు కానీ నూట యాభై కిలోమీటర్లు అంటే బస్సులో పోతే నాలుగైదు గంటలు పడుతుంది, కార్లో పోయినా రెండున్నర మూడు గంటలు పడుతుంది. ఇక సమరెంత కాలాలే, జేబు సమరెంత కావాలే. ఇవన్నీ విచారం చేసుకున్న జనం ఫారెస్ట్ వాళ్ళు రూల్స్ ఎత్తేసి ఎప్పట్లెక్కనే మా బండ్లను ఇడిచిపెట్టాలి అని బైస్ చేస్తుర్రు. ఇక అట్నే ఫారెస్ట్ సెస్ కూడా తీసేయాలని డిమాండ్ చేస్తుండు. ఇక ఇది ఇట్లా నడుతుండగానే ఇందనపల్లి దిక్కు ఊరు దాపుకున్న జంగళ్లకు బర్లను మేతకు దోలకపోయిండని పశువుల కాపర్లను పట్టుకొని ఫారెస్ట్ వాళ్ళు మస్తు కొట్టిండ్రట. అట్లెట్లా కొడతారని ఊరోళ్ళు వచ్చి ఫారెస్ట్ ఆఫీస్లో పశువులను దోలి రోడ్డు మీద నిరసన చేస్తుర్రు. అట్లా కూడా బాగానే ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక ఇట్లా నిత్యం పబ్లిక్ ఫారెస్ట్ వాళ్ళ నడుమ పొయ్యిలుప్పు పోసినట్టే అవుతుంది. మరి అడవుల శాఖ మంత్రి కొండ సురేఖక్కనే ఏదన్నా పరిష్కారం చూపాలిగా.
తిరిగిపోవాలంటే కనీసం ఒక ముప్పై కిలోమీటర్లు పడుతుంది. అదే సార్, మేము టైంలో టైంలో రాకపోతే మీరు పంపించకండి.
తల్లిదండ్రులను ఇంటి నుంచి బయట గెంటేస్తున్న పిల్లగాలున్న ఈ జమానాల్నే తల్లిదండ్రులను దేవుళ్ళ లెక్క గొలిచేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లి కోరిక నెరవేర్చేందుకు కుంభమేళాల పుణ్యస్నానం చేయిద్దామని తల్లిని లాగే బండ్ల కూసోబెట్టుకొని పాదయాత్ర చేస్తున్న కొడుకు ముచ్చట మొన్న చూపించినాం కదా. ఇక ఇవాళ కూడా తల్లి మొక్కు కోసం దండలాడిన కొడుకు ముచ్చట తెచ్చినాం. ఇక చూసిరా పోర్రి.
ఈడ అమ్మవారి అవతారంలో నడిచొస్తున్నాడు కదా, ఈ బ్రదర్ గురించే ఇదివారదాకా చెప్పింది. ఎప్పుడో ఈ బ్రదర్ పుట్టక ముందు వాళ్ళ అమ్మ మొక్కిన మొక్కును ఇప్పుడు ఈయన ఇట్లా తీర్చిండు. నెల్లూరు కాడుండే ఉపేంద్ర సులోచన అనేటోళ్లకు పెండ్లైన శానొద్దుల దాకా సంతానం లేదట. నెల్లూరు జిల్లాలున్న ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి గుళ్ళకు పోయి సంతానం కోసం మొక్కులు పెట్టిరట. నాగ్గిన కొడుకు పుడితే నీ అలంకరణ చేసి నా బిడ్డను ఊరేగిస్తా తల్లి అని మొక్కిందట. ఇక మొక్కినాక కొన్నొద్దులకే ఈ బ్రదరు భాను ప్రకాష్ పుట్టిండట. ఇక ఇప్పుడు ఆయనకు పెళ్లి కుదిరింది. నువ్వు పుట్టాలని పరమేశ్వరి తల్లికి మొక్కిన మొక్కు అట్లనే బాకున్నది బిడ్డ అని వాళ్ళ తల్లి చెప్పిందట. ఇక మంది అందరూ ఏమనుకుంటారో, నా దోస్తులు ఎక్కిరిస్తారు కావచ్చు, నేను అమ్మవారి వేషం కట్టుడేందమ్మా అని చీదర కాకుండా నీ మొక్కు తీర్చేటందుకు నేను అమ్మవారి అలంకరణ చేసుకుంటా అమ్మా అని చెప్పిండట. ఇక చెప్పినట్టే ఇవాళ అమ్మవారి అలంకరణతోటి గుడికి వచ్చిండు, మొక్కులు పెట్టిండు. అంతేనా బ్రదరు?
మా అమ్మగారి మొ- మొక్కుబడి. నెల్లూరు జిల్లాలో అమ్మవారికి చేయటం ఫస్ట్ టైం ఇదే, నేనే వేయటం. మూలాపేట మడికి మడికే తిరిగేసి అమ్మవారికి దర్శనం చేసుకున్నాం.
మళ్ళా ఇక ఏదో ఊరేగింపు అంటే సాదా సీదా చేయలే, మేళతాళాలతోటి చేసుకుంటూ వచ్చిర్రట ఇవాళ. అన్నట్టు పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ అన్న కూడా గిట్లనే కదా, శ్రీవల్లి నీళ్లు పోసుకున్నదని తెలియగానే గంగమ్మ తల్లి అలంకరణ చేసుకుని డ్యాన్స్ చేస్తాడు. ఇక ఇట్లా చేస్తే అందరికీ అనుకున్నట్టే సంతానం అవుతుందని, అనుకున్న పని జయం అవుతుందని అందరికో నమ్మిక అన్నట్టు.
కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి అని క్రికెట్ ఆడి మొన్నటి అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లా మన ఇండియాకు కప్పు కొట్టుకొచ్చిర్రు కదా ఆడపిల్లలంతా. అలా మన భద్రాచలం చెల్లె త్రిషనే జట్టుకు ఎన్ను బొక్క లెక్క నిలబడ్డది చూసే ఉంటారంతా. మరి అట్లా మన దేశానికే పేరు తెచ్చిన త్రిషకు సన్మానం చేయకుంటే ఎట్లా అని సీఎం రేవంత్ సారు పని వడ ఇంటికి పిలిపించి కోటి రూపాయల ఇనామిచ్చి ఎట్లా సత్కరించిండో చూడుర్రి.
అండర్ నైన్టీన్ ఆడపిల్లల క్రికెట్ల వరల్డ్ కప్ తెచ్చిన మన టీమిండియా ప్లేయర్ భద్రాచలం ముద్దు బిడ్డే గొంగిడి త్రిషను మస్తుగా సత్కరించిండు కదా మన సీఎం సారు. ఒక్క తెలంగాణకే కాదు యావత్ దేశం మొత్తం గర్వపడేటట్టు చేసినవు, వరల్డ్ కప్ల తెలంగాణ పౌరుషాన్ని చూపెట్టినవు, నిన్ను సత్కరించుకోకుంటే ఎట్ల తల్లి అని సీఎం రేవంత్ రెడ్డి సారు ఇగో ఇట్లా శబ్బాష్ అని మెచ్చుకొని ఇంకెన్నో కప్పులు సాధించాలని దీవించుకుంటా త్రిషకు కోటి రూపాయల ఇనామిచ్చిండు. వరల్డ్ కప్లో గెలిచిన పతకాలు, ప్రైజులు సీఎం సార్ చేతుల మీదుగా మళ్ళోసారి త్రిషకు అందించారు. ఇక మొన్న మలేషియాలో అయిన వరల్డ్ కప్లో వట్టి ఆడుడే కాదు, బెస్ట్ టోర్నమెంట్ అవార్డు కూడా త్రిషనే గెలిచింది కదా. తెలంగాణ నుంచి పోయి దేశం జెండాను మలేషియాలో రెపరెపలాడించింది. ఇక రాష్ట్రానికి ఇంత మంచి పేరు తీసుకొచ్చినందుకు త్రిషని ఇట్లా సత్కరించిండు సీఎం సారు. ఇక సత్కారం అయినాక తల్లిదండ్రులతోటి కోచ్ తోటి ఫోటోలు దిగిండు. ముందు ముందు కూడా ఇట్లనే దేశం గర్వపడతాడు చేయాలనుకోచ్చిండు. ఇక ఇదే కార్యంలో మంత్రి Ponguleti sir, C S Shanthakumari madam ఇంకా చాలా మంది సప్పట్లు కొట్టి మెచ్చుకున్నారు. చెల్లె త్రిష ముందు ముందు ఇంకిన్ని మ్యాచ్లు ఆడి ఎన్నెన్నో కప్పులు కొట్టాలని మీరు కూడా ఆల్ the best చెప్పురి.
ప్రైవేట్ బళ్ళల్లా పిల్లలకు ఫీజులు ఎక్కువనే ఉంటాయి, కానీ పిల్లగాళ్లకు చదువులు చెప్పే టీచర్ల జీతాలు చాలా తక్కువ ఉంటాయి. ఎంత పెద్ద ప్రైవేట్ బడైనా టీచర్ల జీతాలు గవర్నమెంట్ టీచర్ల దాంట్లో సగం కూడా ఉండవు. అవి కూడా సక్కగిస్తలేరట కొన్ని ప్రైవేట్ స్కూళ్ళ యజమాన్యాలు. హైదరాబాద్లో గిట్నే టీచర్లు జీతాల కోసం లొల్లి చేస్తుంటే ఎమ్మెల్యేవో ఏం చేసిండో చూడుండ్రు వల్ల.
నాంపల్లి ఎంఐఎం ఎమ్మెల్యే మాజీద్ హుస్సేన్ అన్న మంచితనం మామూలుగా లేదు కదా. విజయనగర్ కాలనీలున్న లయోలా ప్రైవేట్ హై స్కూల్లో పనిచేసే టీచర్లు జీతాలు చక్కగిస్తలేరని బల్య నిరసన చేస్తున్నారు. ఇక ఈ సంగతి నాంపల్లి ఎమ్మెల్యే మాజీద్ హుస్సేన్ సాబుకు తెలిసింది. ఎంబడే స్కూల్ కాడికి పోయిండు. ఏందమ్మా మీ సమస్య చెప్పమన్నాడు. జీతాలు చక్కగా ఇస్తలేరు, మాకు మస్తు తక్లీఫ్ అవుతున్నదని వాళ్ళు చెప్పిర్రు. మీరేం బాధపడకుర్రి, నేనున్నా కదా అని ఎంట తెచ్చుకున్న రెండు లక్షలు తీసిచ్చిండు. ఇట్లా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు తీసిచ్చిండు లెక్కపెట్టి.
ट्वेंटी थाउजेंड चलिए साइन कर दीजिए आप। काउंट कर लो, ट्वेंटी है ना, साइन कर दो।
ఇక ఎమ్మెల్యేనే వచ్చి ఇట్లా పైసలు ఇచ్చే వరకు నిరసన చేసిన టీచర్లు చల్లబడ్డారు. ఎమ్మెల్యే సాబ్కు thanks చెప్పిర్రు. అటు స్కూల్ ఓనర్ కూడా మా హాలత్ ఏం మంచిగా లేదు సార్, బడిని మెయింటైన్ చేసేందుకు పైసలు వెళ్తలేవు, అయినా కూడా వాళ్ళ జీతాలు వాళ్ళకు బాకీ లేకుండా ఇచ్చేటట్టు చూస్తామని ఎమ్మెల్యేకు మాట ఇచ్చిండు ఆ బడి ఓనరు. బతకలేక బడి పంతులు అవడంటే ఇదేనేమో. కానీ ఏ ఎమ్మెల్యే అయినా ఇట్లా పంచాయతీ కాడికి పోయినప్పుడు యాజమాన్యాన్ని బెదిరించడో లొల్లి చేస్తున్న వాళ్ళకు నచ్చజెప్పి పంచాయతీ తెంపిపోవడో చేస్తుంటారు. కానీ ఇట్లా సొంత పైసలు తీసి ఇందా ఉంచండి అని ఇచ్చేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారులే.
మనం రోడ్డు మీద ఎంత మంచిగా పోతున్నా ఎదుటోళ్ళు చక్కగా రాలేదనుకో అట్లయినా మనకే నష్టమవుతుంది. చాలా యాక్సిడెంట్లల్లా ముచ్చట గిట్నే ఉంటుంది. మనం మంచిగానే పోతుంటాం, వెనకచ్చినోడు పక్క పొంటచ్చినోడు రువ్వట్లచ్చి గుద్దుతారు. మనం బండి దిగే లోపట్నే దంచుకొని పోతారు కొందరు. ఇక ఇంకొందరితోటేమో ఇక రోడ్ల మీదనే గల్లబట్టి లొల్లి పెట్టుకున్నాడు అవుతుంది. ఎవరు ఎంత తోపులైనా మన రోడ్ల మీద గిసొంటి పంచాదులైతే తప్పవు. క్రికెట్ల మిస్టర్ డిఫెండబుల్ రాహుల్ ద్రవిడ్ సారు ఆయన కారును గుద్దిన ఆటో డ్రైవర్ తోటి ఎట్లా డిషుం డిషుం పెట్టుకుంటుండో చూడుర్ని. ఇందిరానగర్ కా గూండా అని ముద్దుగా పిలుచుకునే రాహుల్ ద్రవిడ్ సార్నే వెనక పొంటచ్చి ఆటోతోటి గుద్దిండట ఓ ఆటో డ్రైవరు. బీపీ లేచి కార్లకెళ్ళి ద్రావిడ్ సారు దౌడ వలగొడతా అన్నట్టే దిగి లొల్లి పెట్టుకుండు. అరరే జర బండికి బండికి జర ఓ మీటర్ సందాన్ని ఇడిచిపెట్టరు, ఇంచించు గ్యాప్లో నడుపుతుంటారు. ఏదన్నా సడన్ బ్రేక్ వేస్తే గిట్లా దాకిస్తుంటారు. ఒక్కొక్కరికి అలా బండ్లకు చిన్న గీత పడితేనే అలా పానం పోయినట్టే అవుతుంటది. ఇక గిట్లా డెంట్లు పడేటట్టు గుద్దుతే గుండెల్లా బండెత్తేసినట్టే అవుతుంది. ఇక కార్లకైతే వాటి రేంజ్ను బట్టి ఏ గింత చిన్నగా తలిగినా వేలు లక్షలలోనే ఖర్చు అవుతాయి. గందుకే ద్రవిడ్ సార్కు గంత కోపం వచ్చినట్టున్నది అన్నట్టు బెంగళూరులో అయింది గీ ముచ్చట. అట్లకెళ్ళి పోయినోళ్ళు వీడియో తీసి పెడితే ఇంటర్నెట్లో ఇర్రగా మరగా తిరుగుతుంది వీడియో. గ్రౌండ్లో బౌలర్కు వికెట్ దొరకకుండా డిఫెండ్ చేసుకునుడొచ్చు కానీ మన రోడ్ల మీద టక్కర్లకు దొరకకుండా డిఫెండ్ చేసుకునుడైతే ఎంత తురుంకానైనా అసాధ్యమని హిన్స్ ప్రూవ్డ్. సంచులు జగబెట్టే వరకు అంగళ్ళు విచ్చులలా అయినాయి అన్నట్టు కొన్ని ఊర్లల్లో లబ్ధిదారులకు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు వాళ్ళ చేతికి పోయే వరకే ఆ ఏడు కాడ తొండలు గుడ్లు పెట్టే పాతిండ్లు అయ్యేటట్టే ఉన్నాయి. గీ నిర్మల్ జిల్లా బైంసాలనైతే గదే పరిస్థితి ఉన్నది వల్ల కావాలంటే చూసిరా పోరు ఎట్లున్నాయో.
निर्मल रोड को हड़ताल डालते हैं हम।
धर्मा डालते हम निर्मल रोड को।
దేవుడు వరమిచ్చినా అయ్యగారు అడ్డం పడ్డట్టు అయింది కదా ఇలా ముచ్చట. నిర్మల్ జిల్లా బైంసాల కేసీఆర్ సార్ సర్కారు ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించింది. ఓట్లకు ముంగట లక్కీ డ్రా తీసి లబ్ధిదారులను ఎంపిక కూడా చేసిండ్రు. ఇల్లొచ్చిందని బీదలంతా పొంగిపోయిండ్రు. ఇక మరి ఇల్లు తాళం అప్ప చెప్తే కొత్తింట్లోకి పోయి పాలు పొంగిచ్చి సత్యనారాయణ వ్రతం చేసుకొని కూరాడుకుంటా పెట్టుకుందామని చూస్తే ఓట్లయిపోయి ఏడాది అవుతున్నది కానీ ఆ కుయ్యి లేదు కాయ లేదు. ఇగో ఇండ్లు వచ్చినాయని చెప్పిండ్రు, జల్దిగానే మీ మీకు ఇస్తామని కూడా చెప్పిర్రు. ఏడాది సంది ఏం సప్పుడు లేకుంటున్నారేంది? మీరిస్తారా మాకొచ్చిన ఇండ్లలో మేము పోయి ఉండమంటారా అని లబ్ధిదారులంతా ఒక్కటైండ్రు. ఇయాల వాళ్ళకొచ్చిన ఇండ్లలోకి పోయి నిరసన చేసిర్రు.
अभी वो स्कीम निकले वाली है ना, वो हमें जगह बता के वो हमें बिला पास कर दो। ये इंदिरा पथकम भी नहीं आ रहा हमें और हमें जगह भी नहीं मिल रही, हमें घर भी नहीं है रहने के वास्ते। क्यों बोले तो ये डबल बेडरूम आए वाला है, कहाँ भी ऑनलाइन करे ना तो हमारा निकल रहा वहाँ पर। कि उन्होंने सीधी बात बोल दे रहे कि आपको नहीं आ सकता क्योंकि आपको डबल बेडरूम आए वाला है। कहाँ आए वाला है, हमें कोई आ रहा नहीं, दे रहा नहीं, लाइट नहीं है।
ఇండ్లన్నీ పడావు పడ్డట్టు అయిపోయి ఆవారగాళ్ళొచ్చి సిట్టింగ్ లేసుడు, కిటికీల అద్దాలు వలగొట్టుడు, గంజాయిగాళ్ళు ఇనుప సామాన్లు ఎత్తుకపోవుడు చేస్తుర్రట. ఇక కరెంటు హోల్డర్లు స్విచ్ బోర్డులనైతే ఏడి కాడ ఊడవిక్కొంబోతుర్రట. ఇక ఇంట్లో గచ్చు చూడుర్రి ఎట్లుందో సూపెట్టమ్మా. ఏలుతోటి గెలికిస్తుంటేనే ఏడి కాడ సిమెంట్ ఊసొస్తుంది. దీనికంటే రోజు అలుకు పిడిసతోటి అలికే మట్టి నీళ్ళే గట్టిగుండేటట్టున్నది కదా. లబ్ధిదారులకు అప్పచెప్పే లోపట ఈ ఇండ్లు కూడా ఉంటాయో లేదో డౌటే అనిపిస్తుంది. గంత బందోబస్తున్న ఇండ్లు. మరి ఇప్పటికైనా లీడర్లు అధికారులు ఏదో ఒకటి చేసి ఎవ్వరి ఇండ్లు వాళ్ళకిస్తే చక్కగా పోయి ఉంటారు కదా. ఎందుకీ నిర్లక్ష్యమో తెలియదు. మంత్రులు ఎమ్మెల్యేలు కాగానే వాళ్ళకైతే హైదరాబాద్లో కోటర్లు అప్పచెప్పిండ్రు కదా. మరి జనాలకు అట్లా ఇచ్చేందుకు ఏం బాధ అవుతుంటుందో కదా వాళ్ళ. అన్ని చెప్పినా కానీ ఇంకొక వార్త ఉంది, అది కూడా చూసేద్దామా?
మహారాష్ట్రలో ఉన్న పూణేలో ఆర్టీసీ బస్సు డ్రైవర్ అన్న ఏమన్నా పనిచేసిండా? సిగ్నల్ జంపు కొడదామని రాంగ్ రూట్లో వచ్చి బస్సుకు అడ్డం ఉన్న కారోన్ని ముంగడి పోనీయకుండా వెనుకకు ఇట్లా వాపసు పంపి మంచిగా ఇట్లా గుణపాఠం నేర్పిండు. రోడ్ల మీద సిగ్నల్ పడ్డప్పుడు ఒక్క నిమిషం ఆగే ఓపిక కూడా ఉంటలేదు మనుషులకు. రాంగ్ రూట్లో నువ్వు కారు వేసుకుని పోతే మరి ఆ తొవ్వలు వచ్చేటోడు ఎటు పోవాలన్న సోయి కూడా ఉంటలేదు. ఇట్లా రాంగ్ రూట్లో వచ్చే పాగలగాళ్లకు లైసెన్స్ క్యాన్సిల్ చేసి భరతన్ నేను సినిమాలు వేసినట్టు ఇరవై ముప్పై వేల జుర్మానా వేయాలని ఇది చూసిన నెటిజన్లు మస్తుగా కామెంట్లు చేయబట్టిర్రు. ట్రాఫిక్ రూల్స్ తప్పిన వాళ్ళకు అప్పటిదప్పుడు లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి, ఇట్లా జుర్మానాలు వేయాలి, అప్పుడు కానీ తొవ్వకు రారేమో మనోళ్ళని ఇక తీరు తీరులా కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. ఇసొంటి చదువుకున్న సన్నాసులకు గిట్లనే తిక్క కుదుర్చాలని ఇంకొంతమంది. ఇక ఇట్లా ఈ వీడియో చూసి అయితే ఇంటర్నెట్లో ఇరుగా మరగా తిడుతున్నారు ఆ కారైనను.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.